ఆ, బంగాళదుంప అండి.
బంగాళదుంప.
దగ్గర పెట్టకండి, పైకి ఎత్తండి.
ఎలా చేయడం ఇది పద్ధతి? హ్మ్.
బంగాళదుంప తొక్క తీసేస్తామండి.
ఆ!
చిన్న ముక్కలు, ఇదిగో ఇలాగ చిన్న ముక్కలు తరిగేస్తాం, కట్ చేసేస్తాం.
హ్మ్. ఆ! ఆ!
చేసేసి కొంచెం నూనె వేస్తాం, జీలకర్ర కరివేపాకు వేసేస్తాం.
హ్మ్. ఆ!
నచ్చిన వాళ్ళు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. జీలకర్ర కరివేపాకు మట్టుకు వేసాను. వేసి ముక్కలు వేసేసి ఫ్రై చేసేస్తున్నాం.
హుహు.
ముక్క కొంచెం ఇలాగా చూసిన తర్వాత, మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసేసి దించడమే.
హ్మ్. హ్మ్. ఓహ్! ఆయిల్ ఎంతెయ్యాలా?
ఆయిల్ కొంచెం ఒక స్పూను,
కొద్దిగా ఓ ఒక స్పూన్ అలా ఏస్తే సరిపోద్దా? ఓకే.
ఓ టేబుల్ స్పూన్ అనుకోండి, టేబుల్ స్పూను, మామూలు స్పూన్ కాదు.
ఓకే. ఓ టేబుల్ స్పూన్. ఒక దుంప, ఒక పెద్ద దుంపకి ఓ టేబుల్ స్పూన్ అనుకోవాలి.
ఒక్క దుంప, ఇది పెద్ద దుంప
సరే. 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 ఓకే.
అంతే.
అది చూసుకొని ఆహ్, కొద్దిగా రెడ్ కలర్ వచ్చాక చూసి ఆపేసుకోవడమే. అంతే కదా!
Brown
Brown just brown colour రాకపోతే ఆపేసుకో. హ్మ్.
ముక్క ఉడికిందా లేదా ఇదిగో ఇలాగా అంటే తెలిసిపోద్ది.
ఆ! ఒకసారి చేత్తో హ్మ్. ఆ! ఆ!
ఇంకా వేగాల ముక్క.
ఆ! ఆ!
అది ఆమ్లెట్ వేసాను, చిన్నది ఉంచాను.
ఈ ఆమ్లెట్టు.